ప్రజలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాం. 2025వ సంవత్సరము సెప్టెంబర్ నెల 29వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనంలో ఇలా వ్రాయబడింది. ప్రార్థన చేసినప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి. అవును, ప్రార్థన చేసినప్పుడు మనం అడిగినవన్నీ దేవుని నుండి పొందుతామని విశ్వసించాలని యేసు బోధిస్తున్నారు. ఎందుకంటే దేవుడు తన మాటలను నెరవేరుస్తాడు. ఇది కేవలం అడగటమే కాకుండా దేవునిపై, దేవుని శక్తిని సంపూర్ణ విశ్వాసంతో ఉంచి వాటిని ఇప్పటికే పొందినట్లు భావించాలని సూచిస్తుంది. విశ్వాసం యొక్క ప్రాధాన్యత. మనం ప్రార్థనలో ఒక విషయాన్ని అడిగినప్పుడు దాన్ని మనం పొందుతామని నమ్మడం చాలా ముఖ్యం. ఇది వాటిని నెరవేరుస్తారని విశ్వసించడాన్ని తెలియజేస్తుంది. పొందినట్లు నమ్మడం కేవలం అడగడమే కాదు, మనం అడిగినది ఇప్పటికే మనకు లభించిందని నమ్మాలి. ఇది దేవుని కృపపై, సమయ పాలనపై మనకున్న దృఢమైన విశ్వాసాన్ని సూచిస్తుంది. ఫలితాలు. ఈ విధంగా విశ్వాసంతో ప్రార్థన చేస్తే మనం అడిగినవి తప్పకుండా మనకు లభిస్తున్నాయని యేసు వాగ్దానం చేశారు. ఈ వచనం విశ్వాసపూరిత ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను పెంపొందిస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినము మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడై ఉండండి. ఎంతమంది అయితే బిడ్డలు అనారోగ్యంతో ఉన్నారో వారి అనారోగ్యం యేసు నామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న సోదరులు, నా సోదరీమణులు క్షేమమైన ప్రయాణాన్ని కొనసాగించి చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యమే ఉండి, అలాగే చదువుతున్న బిడ్డలకు జ్ఞానమును తెలివి దయచేయండి. వారికి చదువు చెప్తున్న టీచర్లను మీ యొక్క ఆధీనంలో ఉంచుకుని వారికి సంతోషాన్ని ఇవ్వండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు చొప్పున దీవించి రక్షించి కాపాడతారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనాలు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి.